అనుకున్నట్టే pakisthan ఇండియా మధ్యలోకి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ జోక్యం చేసుకుని రెండు దేశాల మధ్య యుద్ధం ఆపేసినట్టు ట్విట్టర్లో పోస్ట్ పెట్టాడు. మన ఇండియా సైడ్ నుండి కూడా యుద్ధం ఆపేసినట్టు అధికారికంగా ప్రకటించారు. మన foreign minister doctor S Jaishankar గారు కూడా యుద్ధం ఆపేసినట్టు ట్వీట్ చేశాడు. కానీ ఈ ట్వీట్ చివరిలో ఏమన్నాడంటే, తీవ్రవాదం ఏ రూపంలో ఉన్నా ఇలాగే పోరాటం చేస్తాం, ఆపే ప్రసక్తి లేదు అని. నిన్నటికి నిన్న అమెరికాకు చెందిన ఐఎంఎఫ్ అనే ఇంటర్నేషనల్ ఎకనామిక్ ఆర్గనైజేషన్ ఏ దేశమైనా ఆర్థికంగా లోన్ కావాలంటే ఈ సంస్థ వాళ్ళు ఇస్తూ ఉంటారు. అయితే అమెరికా వాళ్ళు ఈ pakisthan వాళ్ళకి యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయల డబ్బుని ఇచ్చారు. ఇప్పుడు pakisthan ఆ డబ్బు మొత్తాన్ని ఉగ్రవాదులకు ఖర్చు పెట్టి కొంత గ్యాప్ తీసుకుని కాశ్మీర్ మీద ఉగ్రవాదులు దాడులు చేసేలాగా, అలాగే ఇండియాలో ఉగ్రవాదులు దాడులు చేసేలాగా ఈ డబ్బులను pakisthan వాళ్ళు ఖర్చు పెడతారు. అల్ఖైదా, లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ లాంటి ఉగ్రవాద సంస్థలు మళ్ళీ వాళ్ళు స్ట్రాంగ్ అవ్వడానికి. మొదటి నుండి ఇండియా శాంతిని కోరుకునే దేశం కాబట్టి మనోళ్ళు వెంటనే సీజ్ ఫైర్ చేయడానికి ఒప్పుకున్నారు. అసలు ఏ బేసిస్ మీద మన ఇండియా వాళ్ళు ఈ సీజ్ ఫైర్ కు ఒప్పుకున్నారు అనేది ఇంకా బయటికి రాలేదు. ఇప్పటి వరకు pakisthan కి ఇండియాకి మధ్య చాలా సార్లు సీజ్ ఫైర్ ప్రకటించారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఇలాగే pakisthan ఇండియా మధ్య కాశ్మీర్ విషయంలో యుద్ధం జరిగింది. ఆ సమయంలో కూడా ఐక్యరాజ్య సమితి వాళ్ళు మధ్యలో ఇలాగే వచ్చి రెండు దేశాల వాళ్ళతో మాట్లాడి యుద్ధం ఆగేలా చేశారు. అప్పుడు ఐక్యరాజ్య సమితి వాళ్ళు pakisthan కి మనకి లైన్ ఆఫ్ కంట్రోల్ అంటూ ఒక గీత కూడా గీశారు. అప్పటికే pakisthan వాళ్ళు భారతదేశ భూభాగం చాలా ఆక్యుపై చేసుకున్నారు. అయినా పర్లేదు అని సీజ్ ఫైర్ కు ఒప్పుకున్నాం. మళ్ళీ కొన్ని రోజులకి ఉగ్రవాదులు కాశ్మీర్లోకి పంపి అక్కడ ఉన్న కాశ్మీర్ ముస్లింని రెచ్చగొట్టి కాశ్మీర్లో ఉన్న హిందువులను ఇబ్బంది పెట్టడం మొదలు పెట్టారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఐదులో కూడా ఆపరేషన్ జీబ్రాల్టర్ అనే పేరుతో pakisthan వాళ్ళు కొంతమంది ఉగ్రవాదులను కాశ్మీర్లోకి పంపారు. కాశ్మీర్లో ఉన్న హిందూ కాశ్మీర్లో ఉన్న హిందూ పండితులను చంపుతుంటే indian army యుద్ధం చేయడం మొదలుపెట్టింది. అప్పుడు కూడా pakisthan భయపడి రష్యా వాడి కాలు పట్టుకుంటే రష్యా వాళ్ళు ముందుకొచ్చి అప్పుడు సోవియట్ యూనియన్ మధ్యవర్తిత్వంతో తాష్కెంట్ ఒప్పందం జరిగింది మన మధ్య. ఈ రెండు దేశాల మధ్య సీజ్ ఫైర్ చేశారు. కానీ కొన్నాళ్ళకి pakisthan మళ్లీ దాడి చేయడం మొదలుపెట్టింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ లో అప్పుడు pakisthan ప్రభుత్వం బంగ్లాదేశ్ ప్రజలను ఇబ్బంది పెడుతూ ఉంది. అక్కడ మహిళల మీద అత్యాచారాలు జరుపుతుంటే ఈ దారుణాలను ఇండియా వాళ్ళు చూడలేక అప్పట్లో ఉన్న బంగ్లాదేశ్ ప్రజలను మహిళలను కాపాడి pakisthan సైన్యాన్ని తొంభై వేల మందిని ఇలా ఒంటి చేత్తో పట్టుకుంది అప్పుడు ప్రధానమంత్రి ఇందిరాగాంధీ. అప్పుడు యుద్ధంలో pakisthan ఓడిపోయింది అని అఫీషియల్ గా సంతకం కూడా తీసుకున్నాం. అయినా సిగ్గు లేకుండా మళ్ళీ తిరిగి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పాక్ సైనికులు కొంతమంది ఉగ్రవాదులు కలిసి మన భారతదేశ భూభాగంలోకి వచ్చేసి బంకర్లు నిర్మించారు. ఇవన్నీ గమనించి మన ఇండియా వాళ్ళు వాళ్ళని తరిమి తరిమి కొట్టారు. అదే కార్గిల్ వార్. ఈసారి మళ్ళీ pakisthan ఓడిపోయింది. మళ్ళీ india pakisthan మధ్య శాంతి ఒప్పందం అంటూ సీజ్ ఫైర్ మీద సంతకాలు చేసుకున్నారు. ఆ తర్వాత ఈ pakisthan వాళ్ళు pakisthan ఉగ్రవాదులని మన దేశం మీదకి రెచ్చగొట్టడం మొదలు పెట్టారు. రెండు వేల ఒకటిలో మన పార్లమెంట్ మీద దాడి చేశారు. రెండు వేల ఎనిమిదిలో ముంబైపై దాడులు చేశారు. రెండు వేల పదహారులో ఊరి దాడి, రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామా దాడి, రెండు వేల ఇరవై ఐదులో పహల్గామ్లో మతం పేరుతో దాడి. ఇలా తీవ్రవాదం పేరుతో pakisthan ఎప్పటికప్పుడు కుక్కతో ఒక వంకరలాగా మార్చుకుంటూనే ఉంది. india pakistan మధ్య ట్రంప్ చేసిన ఈ సీజ్ ఫైర్ ఒప్పందం మీద మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసి నోటిఫికేషన్ వచ్చేలా పెట్టుకోండి.